మన నేటి వ్యవసాయంలో పంటల మధ్య ఖాళీలను సమర్థవంతంగా వినియోగించుకోవడం అత్యవసరం. ఇవే మన ఆదాయాన్ని పెంచే మార్గాలు కూడా. ఈరోజు మనం చూస్తున్నది అరటితోటలో బంతి పూల సాగు. అరటి మొక్కలు మొదట నాటిన తర్వాత కొన్ని నెలలు పూర్తిగా పెరిగే వరకు ఆ పొలంలో ఖాళీ ఉంటుంది. అదే సమయంలో ఆ ఖాళీలో పూల సాగు చేయడం వల్ల రెండు ప్రయోజనాలు కలుగుతాయి. అదనపు ఆదాయం, బంతి పువ్వులకు మార్కెట్ డిమాండ్ ఎక్కువ. తక్కువ వ్యవధిలో మంచి లాభాలు ఇస్తుంది. నడుమ నాటిన పంట వల్ల నష్టమే లేదు, లాభమే. ఇది అరటిపై ప్రభావం లేకుండా పెరుగుతుంది. నీటి వనరులను సమర్థంగా వినియోగించుకోవచ్చు. అరటి వరుసల మధ్య అంతరాలను బట్టి బంతిని రెండు వరుసలుగా నాటవచ్చు. డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఉపయోగించడం వల్ల రెండు పంటలకు సమసమయంగా నీరు అందుతుంది. నాటిన 60 నుంచి 75 రోజుల్లో బంతి పూల తొలికాపు మొదలవుతుంది. అంతరపంటగా బంతిని ఎంచుకోవడం వల్ల రైతులకు నెలల కాలంలోనే ఆదాయం వస్తుంది. అదే సమయంలో అరటి పంట తన సీజన్ పూర్తయ్యే వరకు నిదానంగా ఎదుగుతుంది. ఇలా ఒకే పొలంలో రెండు పంటలు మధురమైన మార్గం. ఇది నూతన వ్యవసాయ పద్ధతుల దిశగా మన ముందడుగు. మన ఖాళీ స్థలాన్ని, సమయాన్ని వినియోగించుకుంటూ అరటితో పాటు బంతి పంట మన రైతన్నకు రెండు రెట్లు లాభం తెస్తుంది.